Welcome to Channel5 News.
సోదరులారా, గత ప్రభుత్వ కాలంలో రాజకీయ నాయకులు, వైఎస్ఆర్ నాయకులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది పేదల భూముల్ని ఆక్రమించుకొని భయభ్రాంతులు చేస్తున్నారు. అందులో భాగంగా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి నాయకత్వాన్ని జరిగిన వేలాది ఎకరాలు ఉంది. దానికి సంబంధించి విషయాలు బయటపడే కొంది ఆర్డీఓ ఆఫీస్ ఫైళ్ళే తగలబెట్టారు. అలాగే ఇంకో చోట అగ్రిగోల్డ్ బాధితుల భూములకు సంబంధించి బయటకు వచ్చేటప్పటికి వాటిని కూడా తగలబెడుతున్నారు. ఈ పరిస్థితుల్లో సిపిఐ నాయకత్వాన రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో భూ బాధితులుగా ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో తమ భూములను బలవంతంగా లాక్కొని ఇబ్బంది పెట్టున్నారో వాళ్ళందరితో ఒక సదస్సుని ఈ నెల 28వ తారీఖున విజయవాడ దాసరి నాగభూషణరావు భవనం రైల్వే స్టేషన్ దగ్గరే ఈ సదస్సులో పై సమస్యలు చర్చించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి ఎవరైతే నిజమైన హక్కుదారులుగా ఉంటారో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని వివరించి తిరిగి వాళ్ళకి ఆ పొలం వచ్చేటట్టుగా చూడడానికి కమ్యూనిస్ట్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే కావలికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే వాళ్ళ చుట్టాలు అంటే మద్దూరుపాడు పాల కేంద్రానికి దక్షిణ వైపు ఉన్న స్థలాన్ని ఆక్రమించారు. చుట్టూ ప్రహరీ కూడా కట్టారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. అలాగే వెంగయ్య గారిపాలెం మిగిలిన ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ వేసిన కొంతమంది వాళ్ళ పొలాలు రాయించుకొని ఆ పొలాలకు డబ్బులు కట్టకుండా నేటి కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు కూడా ఈ సదస్సులో పాల్గొని సదస్సును జయప్రదం చేసి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మీ యొక్క జరిగిన అన్యాయాన్ని వివరించి తిరిగి మీ పొలాలు మీకు పొందేటట్టుగా అందరం కలిసి పోరాటం చేద్దామని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు రామాంకయ్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా సమితి కార్యదర్శి.
సదస్సు.